ప్రభుత్వం బూట్ కప్పి ఎన్కౌంటర్ వెంటనే చర్చలు జరపాలి మావోయిస్ట్ పార్టీ కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్చలు జరపాలి శాంతి విధంగా మావోయిస్ట్ పార్టీతో కేంద్ర ప్రభుత్వం వెంటనే మరి మీరు చర్చలు పిలిచి వాళ్ళు జైల్లో పెట్టండి వాళ్ళు తప్పులు చేస్తే అంతేగాని ఈ రకంగా ఆపాలని బగార్ పేర్లు దానికన్నా ఆపాలని అదే విధంగా ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి చీప్ోయిస్ మావోయిస్ట్ నాయకుల్ని వాళ్ళ శవాల్ని వారి కుటుంబాలకు అప్పగించి న్యాయం చేయాలని చెప్పేసి మరి సుప్రీంకోర్టు తీర్పిస్తే కూడా ఆ సుప్రీంకోర్టు తీర్పును కూడా ధిక్కారం చేసి మీ ఈ రోజు ఆ శవాల్ని దహనం చేయడం జరిగింది మరి ఈ రోజు ఆ శవాలు దహనం చేస్తే మీరు న్యాయం చేసినట్లా అన్యాయం చేసినట్ల మీరు చేసినటువంటి మోసాన్ని బయటకు వచ్చే ఎక్కడ బయటకు వస్తారని చెప్పేసి మీరు ఈ రోజు దాచిపెట్టి ఈ రోజు యొక్క మానవుల మీద దహన గడ చేస్తారని చెప్పేసి వామపరిచే పార్టీలుగా మేమంతా తీవ్రంగా కట్టి కట్టిస్తున్నాం ఈరోజు మన బలుగు బలహీన వర్గాల్ని మన మావోయిస్టులు ఆ కామ్రేడ్స్ ఈరోజు సేవ చేస్తున్నారు అంత ఇంతో వాళ్ళకు పోరాటం చేస్తే వాళ్ళకు సౌకర్యాలు కల్పిస్తున్నారు అటువంటిది ఈరోజు కేంద్ర ప్రభుత్వం బలగాల్ని అడ్డ పెట్టుకొని కనీస సంపదను దోచుకోవడానికి ఈ రోజు కాల్చి చంపుతున్నారు మరి ఇరవై ఏడు మందిని అతి నగ్నంగా చంపడం జరిగింది ఇది రాజ్యాంగంలో ఉందా భారతదేశంలో రాజ్యాంగం ఉంది అంటున్నారు ఆ రాజ్యాంగం ప్రకారం మేము అమలు చేస్తున్నాం అంటున్నారు ఈరోజు అమలు అవుతున్నారా నువ్వు ఇష్టాంతరంగా నువ్వు అధికారం ఉందని చెప్పి విట్టల కాని కాలు చంపుతున్న చరిత్ర ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది అందులో బీజేపీ ఈ ఎన్కౌంటర్ తర్వాత జరిగిన తర్వాత ఈ శవాల్ని కనీసము గౌరవప్రదంగా వాళ్ళ కుటుంబాలకి ఇవ్వకుండా అక్కడ శ్రీకాకుళం ఎస్పీ అయితేనేమి ఛత్తీస్గఢ్ ఎస్పీ అయితేనేమి వీళ్ళందరూ పొలిటికల్ ప్రజలతోన మొత్తం కోర్టు హైకోర్టు ఉత్తర్వు ఇచ్చినప్పటికీ కూడా ఆ హైకోర్టు పెట్టి వాళ్ళ జరిగింది ఖాళీకి మాము బతకలేము మాము నిద్ర బాగాలేము అని చెప్పి ఈ మరి అమిత్ షా అనే నరేంద్ర మోడీ అనే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము మరి కూటమ్ ప్రభుత్వము మరి ఎందుకు ఇంత దారుణంగా చేస్తుంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆయుధ బలగాలని దువరించి మధ్య ప్రాంతంలో నరమేదాన్ని కొనసాగిస్తోంది సుమారు ఐదు వందల మంది ఇప్పటిదాకా ఆ నరమేదంలో హులయ్యారు మరి మావోయిస్ట్ పార్టీ తరపు నుంచి మేము శాంతి చర్చలకు ఒప్పుకుంటున్నాం మేము శాంతి చర్చలకు వస్తాము విరమణ చేయండి అని వాళ్ళు ఎన్నోసార్లు అభ్యర్థించారు కూడా మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో నంబాల కేశవరావు తదితరుల హత్య అంటే ఎన్కౌంటర్ రూపంలో వాళ్ళని హత్య చేశామని ప్రభుత్వం చెప్తుంది కానీ మావోయిస్ట్ పార్టీ ప్రకటన ఇచ్చింది ఈ దీంట్లో ఇరవై ఎనిమిది మంది చనిపోయారు ఒకరిని ఒక మృతదేహాన్ని మేము తీసుకెళ్లాం ఇరవై ఏడు మందిని పోలీసులు స్వాధీనం వాళ్ళ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు మరి ఆ మృతదేహాల కుటుంబ సభ్యులు ఏపీ హైకోర్టులో ఒక వాద్యాన్ని దా దాఖలు దాఖలు చేసి ఆ మృతదేహాలని మాకు అప్పగించండి అని న్యాయబద్ధంగా వాళ్ళు కోరితే దానికి ఏపీ హైకోర్టు కూడా సుముఖంగా ఆర్డర్ జారీ చేసింది మరి వీళ్ళు మా దేహాన్ని మా బంధువుల మృతదేహాన్ని మాకు ఇవ్వండి మేము సాంప్రదాయబద్ధంగా ఖననం చేసుకుంటామని ప్రజాస్వామ్య అడుగుతూ ఉంటే వాళ్ళు ఇవ్వకుండా ముఖ్యంగా ఆంధ్ర తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి ఐదు మంది మృతదేహాలను ఇవ్వకుండా వాళ్ళే ఖననం చేయడం జరిగింది పోలీసులు ఇది ప్రజాస్వామ్యంలో చాలా తీవ్రంగా గర్హించదేదం ప్రభుత్వం చేస్తున్నదేమి వాళ్ళు తల్లిదండ్రులు కనుక్కున్నారు ఎందుకు వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు వాళ్ళు ఏదో ఎంతో ప్రేమతో వాళ్ళ పిల్లల్ని కను వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు జీవిస్తే వాళ్ళ పిల్లల్ని చంపే హక్కు మీకు ఇచ్చారు ఈ రోజు మీకు ఎవరిచ్చినారు ఆ హక్కు వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని చంపే హక్కు మీకు ఎవరు ఇచ్చినారు అంతేకాండ జరపడానికి కోసమైనా మాము ఓట్లేసి గెలిపించుకోవడం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కూడా కావచ్చు నిర్భయంగా రోడ్ల మీద తీసుకొని వచ్చి కొడుతున్నారు అది ఏమంటే భారతదేశంలో ఏమి కోర్టు కచ్చర్లు ఏమి లేవా ఇంత నిర్భయంగా ఈ కోర్టు ఎందుకున్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నా అంటే కార్పొరేట్ వ్యవస్థకు దాయి అడవిలో ఉన్న ఖనిజ సంపదలు లోచి పెట్టడానికి వ్యక్తులకు అంబానీ ఆగ్రహాలకు స్వాధీనం చేయడానికి జరుగుతుంది ఎక్కడ చంపాలని ప్రభుత్వం అమిష వీళ్ళందరూ కావాల్సి భాగంగా ఈ గిరిజనుల్ని మావోయిస్టులను కలిసి పేరుతో చంపడానికి ఉద్దేశపూర్వకంగానే నిజంగా భారత రాజ్యాంగంలో ఎక్కడైనా రాసిందే చంపాలని వాళ్ళు ఏం ద్రోహం చేశారని వాళ్ళు కప్ప చెప్పాలి కాని వాళ్ళు తీసుకొని పోయి పోలీసులు చేయడం కరెక్ట్ కాదు అటువంటి వాళ్ళని వ్యతిరేకిస్తాం ఈ రాజ్యాంగంలో ఎప్పుడు ఏ ఓటు వేసుకున్నా ప్రతి ఒక్కరు మంచి చేయాలి కానీ కీడు చేసే వాళ్ళని లేదు ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా కీడు చేస్తుంది ఆర్ఎస్ఎస్ భావజాలతోనే ఈరోజు కావలసి మావోయిస్టులని ఆదివాసులని ఇలాంటి వాళ్ళని నమ్మాల కేశరావుని చంపడం ఉద్దేశపూర్వకంగా మేము ఖండిస్తున్నాం ప్రధానంగా మావోయిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నమ్మలా కేశవర్లతో పాటు తదితర ఎన్కౌంటర్ పైన సుప్రీంకోర్టు న్యాయమూర్తి సమగ్ర విచారం జరిపించాలని చెప్పి డిమాండ్ చేస్తాం అదేవిధంగా గత కొన్ని రోజుల నుంచి కూడా మేము చర్చలకు వస్తామని చెప్పి స్వయాన మావోయిస్టు పార్టీ వాళ్ళే లేఖలు చెప్పి చెప్పడం కూడా ఈ యొక్క సమావేశాన్ని ఆహ్వానించుకోకున్నట్టు ఈ అంశాన్ని ఉదంతాన్ని కూడా మేము పూర్తి భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐగా వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే నాకు గెలుపునటువంటి మావోయిస్టు ఎందుకు చర్చ చెప్పి వాళ్ళ కేంద్ర ప్రభుత్వాన్ని మేము ప్రస్తుతం కాబట్టి తక్షణమే ఈ యొక్క కగర్ డిమాండ్ చేస్తాం లేని పక్షంలో ఈ దేశంలో ప్రజాస్వామ్యవాదులు అన్ని కూడా ప్రజాస్వామ్య లౌకిక శక్తులు మొత్తం కూడా ముక్తి కంటడంతో ఖండిస్తున్నాయి